హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. అందరూ కూర్చొని టిఫిన్కి రెడీగా ఉంటారు. అప్పుడు భానుమతి వాళ్ళమ్మ ప్రమీల ఇలా అంటూ ఉంటుంది, బాబు మీ ఇంటి దగ్గర 4-5 రకాల పచ్చళ్ళతో తింటారు మీరు, ఇక్కడ నేను రోటి పచ్చడి చేశాను బాబు పచ్చిమిరపకాయలతోటి, మీరు తినగలరా అని అడుగుతూ ఉంటుంది భానుమతి వాళ్ళమ్మ. అత్తయ్య ఏంటి, నేను ఆ ఇంటి మనిషిగా రాలేదు, నేను మీ అల్లుడిగా మీలో కలిసిపోదామని వచ్చాను, అంతేగాని ఆ ఇంట్లో నేను ఏమైతే తింటున్నానో అవన్నీ మీతో వండించుకుని తినడానికి నేను రాలేదు అత్తయ్య. అయినా మా నాన్న మా చిన్నప్పుడు ఒక మాట చెప్తూ ఉండేవాడు. నా చిన్నప్పుడు తీపి, పులుపు, కారం ఇలా షడ్రుచులు కలిపితే ఉగాది పచ్చడి అవుతుంది. ఆ ఉగాది పచ్చడిలాగే మన జీవితాన్ని మలుచుకోవాలి. మన ఇంట్లో ఉన్నట్టే మనం ఎక్కడికన్నా బయటకు వెళ్తే అవన్నీ ఉండవు, అవి ఏవి దొరికితే అవి తినాలి, అలాగే మనం ముందుకు సాగాలి అని మా నాన్న చిన్నప్పుడు చెప్పేవాడు అత్తయ్య, అది నేను ఇప్పటికీ పాటిస్తాను అని అంటూ ఉంటాడు పార్థు. అప్పుడు వెంటనే భానుమతి ఇలాగంటది, అవును మా మావయ్య అంతే, ఎంత మంచివారో అలాగే చెప్తారు. మొన్న ఇద్దరు వచ్చారు భార్యాభర్తలు, వాళ్ళు పొలం అమ్మేస్తామని మావయ్య గారి దగ్గరికి వచ్చారు. ఈ పొలం అమ్మేస్తే మీరు ఎలా బతుకుతారు అని అంటే, మరి ఏం చేయము, అప్పులు ఉన్నాయని అన్నారు వాళ్ళు. సరే అయితే అని చెప్పి పొలం తీసుకోకుండా 25 లక్షలు ఇచ్చి మళ్ళీ తిరిగి 25 లక్షలు ఇచ్చారు మావయ్య గారు అని చెప్తూ ఉంటుంది భానుమతి. అంత మంచివారు మావయ్య గారు అంటది. అప్పుడు వెంటనే భానుమతి వాళ్ళ నాన్న కోటి ఇలాగ అనుకుంటాడు, అయ్యి బాబోయ్ 25 లక్షలే, అబ్బా ఆ 25 లక్షలు నాకు ఇస్తే కనుక ఒక చిన్న మందు కొట్టు పెట్టి బతికేస్తాను అని అనుకుంటుంటాడు మనసులో. సరే అల్లుడు గారు తినండి, ఎందుకు అంటే అప్పుడు తింటూ ఉంటారనమాట. చాలా సంతోషంగా తింటూ ఉంటాడు పార్థు. అప్పుడు మనం ఎంత సంతోషంగా ఉన్నాం, ఆ ఎదిరింటి వెంకటగడి చేసిన పని వల్ల మనం ఈరోజు బాధపడుతున్నాం అనేసి అంటే, అందుకనే రేపు ఆ వెంకట్ని ఇల్లు ఖాళీ చేయించేస్తాను బాబు అని అంటది. వద్దండి, నేను ఆ వెంకట్ గారిని కొట్టడానికైనా అలాగే భానుమతి మీద కోపం పడ్డాను అంటే అది ఒక మా నాన్న జైలుకి పంపించిన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసిన ఆ అమ్మాయి వల్లనే అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మళ్ళీ దిగాలు పడిపోతారు భానుమతి వాళ్ళందరూ. ఎందుకంటే భానుమతే కదా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసింది, ఈ విషయం ఎక్కడైతే బయటపడిపోతుందని ప్రతిసారి భానుమతి ఫ్యామిలీ టెన్షన్ పడుతూ ఉంటుంది. కట్ చేస్తే లోపల కూర్చుని మంచమే కూర్చుంటాడు పార్థు. అప్పుడు వచ్చి గ్లాస్తో పట్టుకొస్తుంది. ఏంటి పాలు పట్టుకొస్తుంది ఏంటి భానుమతి, ఇప్పుడే కదా తిన్నాను నేను టిఫిను, కడుపు నిండా అసలు కడుపు టైట్గా ఉంది అనుకుంటాడు. ఏంటి బస్ అమ్మాయి అంటే, లేదు మసాలా మజ్జిగ తెచ్చాను చీప్ అబ్బాయి అంటే, అయ్య బాబోయ్ మసాలా మజ్జిగ నేను తాగను అంటది. లేదు లేదు తాగు, తాగితే ఇప్పుడు మేము పొట్ట టైట్గా ఉంది కదా మేము ఫ్రీ అవుతుంది, తాగండి తాగండి అంటే తాగుతాడు. ఎలాగుంది జీప్ అబ్బాయి అంటే పుల్లగా కమ్మగా ఉంది, మరి అలాగే ఉంటుంది అని చెప్పి చెప్తా ఉంటే లోపు కరెంట్ పోతుంది. అయ్యో కరెంట్ పోయిందని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఉండు జీప్ అబ్బాయి నేను మీకు ఏసీ పెడతాను, ఏసీని పెడతానంట. అదేంటి కరెంట్ లేనిదే ఏసీ లేదు కదా ఎలాగొస్తుంది ఏసీ అంటే, ఉండండి తీసుకొస్తానని ఇసునకర్ర తీసుకొచ్చి చూపిస్తుంది. ఇదేంటి ఇసునకర్ర ఏసీ అన్నావు, మరి ఇసునకర్ర తెచ్చావేంటి అని అంటే, ఆగండి జీపబ్బాయి మీరు అని చెప్పి ఒక చిన్న టవల్ తీసుకుని ఒక చెంబులో నీళ్లుంటే ఆ నీళ్లతో టవల్ తడిపి ఆ విసనకర్రకు కట్టి ఇసురుతూ ఉంటుంది అనమాట. పాపం అలా విసురుతున్నప్పటికీ అలా చూస్తూ మురిసిపోతాడు. బాగుందా, నేను అన్నాను కదా మీకు ఏసీ పెడతానని, ఇప్పుడు ఏసీలాగా వస్తుంది కదా గాలి అంటే, అవును బస్ అమ్మాయి అంటే, మరి ఏమనుకున్నావు ఇక్కడ భానుమతికి అలాగ ఐడియాలు వచ్చేస్తాయి అంతే అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అయితే ఇప్పుడు వర్షం లేదు కదా, నేను ఇప్పుడు వర్షం కురిపించిన అంటాడు పార్థు. ఎలా జీపబ్బాయి అంటే ఉండు అని చెప్పి ఇతను ఏ నీళ్ళలో టవలు ముంచిందో ఆ చెంబులో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు మొహం కళ్ళు మూసుకొని మొహం మీద వేసేస్తాడు. అదేంటి జీపబ్బాయి వర్షం కురిపిస్తానని చెప్పి మొహం మీద వేసాను ఏంటి అని అంటే, మరి ఏమనుకుంటున్నావు ఇదే వర్షం అని అంటే అప్పుడు ఇలా తుడుచుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఈలోపు బయట చాట్లో బియ్యం వేసుకుని ఏరుకుంటూ ఉంటుంది ప్రమీల. వాళ్ళ అత్తగారు ఏదో తింటూ ఉంటుంది. అలాగే భానుమతి వాళ్ళ చెల్లి బయట సైకిల్ మీద కూర్చుని బెల్ల కొడతా ఉంటుంది. ఈ లోపు తుడుచుకుంటూ వస్తే అప్పుడు భానుమతి వాళ్ళ నాన్నమ్మ అంటది, ఏంటి ఇప్పుడే కదా స్నానం చేసావు, కొంపతీసి మళ్ళీ స్నానం చేసావంటే అని అంటే, లేదు ఓహో అంటే ఏసీ లేదు కదా, ఫ్యాన్ లేదు కదా, కరెంటు పోయింది కదా, చెమట అంటే, లేదు ఎందుకంటే అవునే అల్లుడు గారు ఇబ్బంది పడుతున్నారేమో అంటది ప్రమీళ. అవునమ్మా వాళ్ళకి కరెంటు పోతే ఇన్వర్టర్ ఉంటుందమ్మా, వెంటనే వచ్చేస్తే వాళ్ళకి కరెంటు పోయిందనే విషయం కూడా తెలీదు అని చెప్తూ ఉంటుంది. ఏం చేస్తామే మరి వాళ్ళకిలాగా మనకు సాగదు కదా అని అంటూ ఉంటుంది ప్రమీళ. ఈలోపు ఇంటి ముందు వ్యాన్ ఆగుద్ది. ఏంటి వ్యాన్ ఆగిందేంటి, అవును సూర్యన్నయ్య వచ్చాడంటే పరిగెట్టుకుంటూ వెళ్ళి ఏంటి సూర్యన్నయ్య ఇలాగొచ్చావు అంటది భానుమతి. అప్పుడు సూరి చుట్టూ చూస్తాడు ఫ్లెక్సీలు అవిని, ఏంటి మొత్తానికి పార్థుకి బాగానే welcome చెప్పినట్టుకున్నారు, ఫ్లెక్సీలు ఇదంతా హడావుడి చాలా గట్టిగా చేశారు అని అనుకుంటుంటాడు. ఏంటి ఇలాగొచ్చావు సూర్యన్నయ్య అంటే, మీకు కరెంటు పోయిందంట కదా అందుకనే ఇన్వర్టర్ తీసుకొచ్చాను బిగించడానికి అని అంటది. అప్పుడు వెంటనే తీసుకురండి తీసుకురండి లోపలికని ఇన్వర్టర్ బిగించేస్తాడు. బిగించేసినప్పటికి పార్థు పార్థు అని పిలుస్తాడు. ఎప్పుడు వచ్చావు సూర్య అంటే, అదే నీకు ఇక్కడ కరెంట్ లేదన్నావంట కదా అందుకనే బావ వెంటనే ఇన్వర్టర్ పట్టుకెళ్ళి బిగించమన్నాడు అందుకే తీసుకొచ్చాను అంటాడు. బావ అంటే ఎవరంటే పార్థు వాళ్ళ నాన్న బలరాం అనమాట. అప్పుడు మనసులో అనుకుంటాడు కోటి, అబ్బా ఈ తండ్రి కొడుకులు ఎంత మంచోళ్ళు అనేసి అంటూ ఉంటుంది అనుకుంటూ ఉంటాడు కోటి. ఈలోపు ఇదిగో సెట్ చేసిన ఆన్ చేయి అని చెప్పి పార్థుని అంటాడు సూరి. లేదు అత్తయ్య మీరు ఆన్ చేయండి అంటే, నేనా అంటే పర్వాలేదు మీరు ఆన్ చేయండి అంటే ఆన్ చేసినప్పటికీ లైట్లు అలాగే మొత్తం ఫ్యాన్లు అంతా వెలుగుతాయి అన్నమాట. అప్పుడు ఎంతో సంతోషపడిపోతారు. అప్పుడు వెంటనే మనసులో ప్రమీల ఇలా అనుకుంటుంటుంది, భానుమతి జీవితంలో వెలుగునివ్వటమే కాకుండా మా జీవితంలో కూడా వెలుగునిస్తున్నాడు ఈ బాబు ఎంత మంచోడో అని మనసులో అనుకుంటుంది ప్రమీల. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కట్ చేస్తే రూమ్లో ఉంటాడు. ఈలోపు వంటగదిలో ప్రమీల వాళ్ళ ఆయన మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి అంటే, ఈ అల్లుడు గారు వచ్చారు కదా, మంచి 4-5 రకాలు వంటలు చేయి, మొన్నలాగా సాంబారు పచ్చళ్ళు అలా కాకుండా, ఎందుకంటే జాతర కదా మనం చాలా గొప్పగా చూసుకోవాలి మన అల్లుడిని. ఇంకొక 5 అంటే ఎక్కడయ్యా మొన్నే 2 లక్షల చీటీ ఎత్తాను, అందులో తనకి భానుమతికి సారీ పెట్టేశాను, ఆ పెట్టగా మిగిలింది ఇప్పుడు జాగ్రత్తగా ఖర్చు పెడుతున్నాను. నేనేమో అవి పెడితే నువ్వేమో బ్యాండ్ మేళము అలాగే ఫ్లెక్సీలు అని చెప్పి డబ్బులు కొన్నన్ని ఖర్చు పెట్టేశావు. ఇప్పుడు నా దగ్గర 10,000 ఉంది. ఈ 10,000ని జాగ్రత్తగా అల్లుడి గారు వెళ్ళే వరకు ఖర్చు పెట్టుకోవాలి కదా అని అంటది. లేకపోతే పక్క వాళ్ళని ఎవరినన్నా 5,000 అడుగు అంటే ఇంకెవరు ఇచ్చిన వాళ్ళు లేరు. ఇప్పుడు ఈ చీటీ తీరాలన్నా మనం సంవత్సరం పాటు అన్నంలో గొడ్డు కారం వేసుకుని తింటేనే ఈ చీటీ వాయిదాలు కట్టగలమయ్యా. సరే నేను అల్లుడు గారి మట్టుకైనా ఒక కోడి కొని, చిన్న కోడి కొని ఆయనకి ఫ్రై చేస్తాను అని అంటే ఏదో ఒకటి తగులడు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కోటి. అప్పుడు ఇవన్నీ వినేస్తాడనమాట పార్థు. అప్పుడు ఏంటి నా కోసం వీళ్ళు ఇంత హడావిడి చేస్తున్నారు అని అనుకుని మంచం మీద కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటాడు, గుర్తు చేసుకుంటూ ఉంటాడు. వీళ్ళు రావటం, ఫ్లెక్సీలో కనిపించటం, అక్కడ బ్యాండ్ మేళాలతో తీసుకురావడం, ఇవన్నీ చూసి అయ్యో నా కోసం వీళ్ళు అప్పు చేసి ఖర్చు పెడుతున్నారు అని బాధపడుతూ ఉంటాడు. ఈలో భానుమతి వస్తుంది. భానుమతి వచ్చి తల చూసుకుని విదిలించుకుంటూ ఉంటుంది అనమాట. అంటే తల స్నానం చేసింది, వచ్చి అద్దం ముందు చూసుకుని, మొన్న నాకు మీరు వర్షం అని చెప్పి నీళ్లు పోస్తారు, ఇప్పుడు చెప్తాను మీ పని అని ఆ జుత్తుకున్న ఇలా విదిపితే జుత్తుకున్న నీళ్లు పార్థు మీద పడతాయి. ఏంటి బస్ అమ్మాయి అని అంటే, ఏ మరి మొన్న మీరు నాకు నీళ్లు పోయిస్తారు కదా అందుకనే నేను ఇప్పుడు మీకు రిటర్న్ గిఫ్ట్గా ఇస్తున్నాను. అంటే రిటర్న్ గిఫ్ట్ అంటే మనం ఏదైనా చేసామనుకో మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇచ్చేది రిటర్న్ గిఫ్ట్ జీప్ అబ్బాయి అనేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. మళ్ళీ విదుపుతుంది, మళ్ళీ నీళ్లు పడుతూ ఉంటాయి. అప్పుడు ఇద్దరు పరిగెడుతూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్రోమో ఏం చూపించారు అంటే మొత్తం పరిగెడతా పరిగెడతా పడిపోబోతూ ఉంటుంది. పార్థు పట్టుకుంటాడు, అప్పుడు ఇలా దగ్గరికి లాక్కుంటాడు, ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.